హరిహర వీరమల్లు సినిమా ఈరోజు అనగా గురువారం నాడు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుండగా బుధవారం రాత్రే తెలుగు రాష్ట్రాల్లో పెయిడ్ ప్రీమియర్ షోలు వేశారు. దాదాపు 2 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి వచ్చిన చిత్రం కావడంతో అభిమానులు థియేటర్లకు పోటెత్తారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా సినిమా హాళ్ల దగ్గర సందడి చేశారు. ప్రీమియర్ షో ముగియడంతో టాక్ బయటకు వచ్చింది. సినిమా చూసిన ప్రేక్షకులు సోషల్ మీడియా వేదికగా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. హరిహర వీరమల్లు సినిమా స్టోరీ ఏంటనేది విడుదలకు ముందే పవన్ కళ్యాణ్ ఇప్పటికే రివీల్ చేశారు. ఇక్కడ దాచడానికి ఏమీ లేదంటూ కథ మొత్తం చెప్పేశారు. కృష్ణానది తీరంలో దొరికిన కోహినూర్ వజ్రం దొంగతనానికి గురవుతుంది. అది నెమలి సింహాసనం మీద ఉంటుంది. ఆ సింహాసనం మీద కూర్చున్నది ఔరంగజేబు లాంటి పాలకుడు. అలాంటి ప్రజాకంటకుడు కూర్చున్న నెమలి సింహాసనం మీద ఉన్న కోహినూర్ వజ్రాన్ని తిరిగి తీసుకురావాలని కులీ కుతుబ్ షా ఆదేశించినప్పుడు వీరమల్లు అనే కల్పిత పాత్ర పుడుతుందని పవన్ వివరించారు. హరిహర వీరమల్లు టైటిల్ కార్డు అదిరిపోయిందని అంటున్నారు. పవన్ కళ్యాణ్ గత చిత్రాల పాత్రలతో రూపొందించిన ఈ టైటిల్ కార్డుకి అభిమానుల నుంచి అనూహ్య స్పందన లభిస్తుంది. ఫస్ట్ హాఫ్ చాలా బాగుందని, పవన్ కళ్యాణ్ ఇంట్రడక్షన్ బాగుందని చెప్తున్నారు. ఇంటర్వెల్కు ముందు వీరమల్లు ఇరగదీశాడని పోస్టులు పెడుతున్నారు. ఎంఎం కీరవాణి బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుందని అంటున్నారు. అయితే సెకండ్ హాఫ్పై నెగిటివ్ కామెంట్స్ వినిపిస్తున్నాయి. విజువల్స్, వీఎఫ్ఎక్స్ మరీ దారుణంగా ఉన్నాయని, అమీర్పేట ఎడిటింగ్స్ బెటర్గా ఉంటాయని ట్రోల్ చేస్తున్నారు. సినిమాలో ఎక్కువ శాతం బాడీ డబుల్తో షూటింగ్ చేసినట్లుగా ఉందని అంటున్నారు. బీజీఎం బాగున్నా సాంగ్స్ మాత్రం ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయాయని పేర్కొన్నారు. స్క్రీన్ ప్లే అవుట్డేటెడ్ అని, డబ్బింగ్ వర్క్ దారుణంగా చేశారని కామెంట్ చేస్తున్నారు. మెయిన్ క్యారెక్టర్స్ కూడా లిప్ సింక్ సరిగ్గా కుదరలేదని, పవన్ కళ్యాణ్ డబ్బింగ్లో కూడా చాలా కష్టంగా అనిపిస్తుందని చెప్తున్నారు. ఫైట్స్ డిజైన్ చేసిన విధానం బాగున్నప్పటికీ గ్రాఫిక్స్ సరిగ్గా లేకపోవడం వల్ల మైనస్గా మారిందని అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ రివ్యూ ఇచ్చిన వారిలో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో, ఎంతమంది యాంటీ ఫ్యాన్స్ ఉన్నారో ఇంకా తెలియదు కాబట్టి సినిమా ఎలాగుందో తెలియాలంటే ఇంకో 2 రోజులు ఆగాల్సిందే. Thank you for watching. Please like, share and subscribe my channel.